ఏమైంది బేటా జాబ్ రాలేదా అబ్బు కానీ సార్ బెంగళూరు రమ్మంటున్నారు మీరు నాతో రాలేరు కదా ఇంత చదువుకున్నా ఆంధ్రాలో ఒక్క జాబ్ లేదా అబ్బు నా కోసం నమస్కారం అండి నమస్కారం చెప్పండి మా అబ్బాయి జాబ్ గురించి సార్ నేను బీటెక్ ఎయిటీ సిక్స్ తో పాస్ అయ్యాను ఆంధ్ర యూనివర్సిటీలో మాస్టర్స్ నైన్టీ తో ఫినిష్ చేశాను సార్ ఎన్ని కాదమ్మా రూల్స్ ఉండవచ్చా నూడిల్స్ పోనీ అంటలు తో అదే డిస్వాష్ డిస్వాష్ అది కూడా కాదంటే వన్ డై నేను మాట్లాడుతుంది ఐటి జాబ్స్ గురించి అదే సార్ చదువుతో ఉద్యోగాలు లేక కుటుంబాల్ని వదిలి పక్క రాష్ట్రాలకు వెళ్తుందా దాని గురించి పోనీ షాప్ లో చేస్తావు ఏటి ఆ కదా ఉన్నాయా వీళ్ళక అబ్బో మనం ఓటేసింది ఛీ దాని గురించి ఆలోచించింది భవిష్యత్తులో పాటు చేసుకో రాష్ట్రానికి వదిలి వెళ్ళిపో లేదబ్బు వీళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు ఈ రాష్ట్రానికి భవిష్యత్తే ఉండదు ముందు వీళ్ళని రాష్ట్రం నుండి తరిమి కొట్టాలి